ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లేదా నలభై మధ్యలో ఉన్నటువంటి వుమెన్‌కి ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనసును తొలిచివేస్తున్నటువంటి ఏకైక ప్రశ్న ఏంటంటే, తాము ఏమీ చేయలేకపోతున్నాము. తాము ఏమీ సాధించలేకపోతున్నాము. కేవలం వంటింటికే పరిమితమైపోతున్నాము. పిల్లల్ని చూసుకోవడం కానీ, లేకపోతే ఫ్యామిలీని బ్యాలెన్స్‌గా ఉంచడంలో కానీ, లేకపోతే భర్తను చూసుకోవడం ఇదే తన లైఫ్ అయిపోయింది తప్ప, హోమ్ మేకర్‌గా ఉంటూ ఇంట్లో ఉండి ఏమైనా చేయాలి లేదా బయటకు వెళ్ళి ఏదైనా జాబ్ చేయాలి అంటే కుదరట్లేదు. తమలో ఉన్నటువంటి టాలెంట్స్ కానీ, వాళ్ళ యొక్క అభిరుచులు కానీ, వాళ్ళ యొక్క ఆసక్తులు కానీ ఎలా నెరవేర్చుకోవాలో తెలియక ఇరవై ఐదు టు నలభై మధ్యలో ఉన్నటువంటి women ఈ మధ్య కాలంలో ఎక్కువగా సఫర్ అవుతున్నారు. అది కూడా హోమ్ మేకర్స్‌గా ఉంటూ, అంటే హోమ్ మేకర్స్‌గా ఉంటే ఎంత వర్క్ ఉంటుందనేది అందరికీ తెలిసిందే. కానీ బయట ఎవరు కూడా ఆ హోమ్ మేకర్ అనేటటువంటి ఒక ప్రొఫెషన్ని, వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించకపోవడం కావచ్చు, లేదా ఇంకా వుమెన్‌కి కూడా అంటే స్పెషల్‌గా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ కానీ, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్స్ కానీ వాళ్ళు చేయలేకపోవడం వల్ల కావచ్చు, కాస్త నిరాశ నిస్పృహలకి లోనైపోయి చాలామంది ఏంటంటే, అరే మేమేం చేయలేకపోతున్నాము, మేమేం సాధించలేకపోతున్నాము, మాకు ఇన్ని టాలెంట్స్ ఉన్నాయి, మాకు అదొచ్చు, మాకు ఇదొచ్చు, కానీ మేము కేవలం పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం, భర్త కోసం మాత్రమే ఇంట్లోనే ఉండి ఇంటికే పరిమితమైపోతున్నామని ఆలోచనతో చాలామంది అయితే సతమతమైపోతున్నారు. ఎందుకు అనంటే ఇవాళ రేపు ఫైనాన్షియల్‌గా అంటే బాగా డబ్బున్న వాళ్ళైతే ఓకే, కానీ ఫైనాన్షియల్‌గా ఒక అంటే నార్మల్ రేంజ్‌లో ఉన్నటువంటి పీపుల్‌కి లేదా మిడిల్ క్లాసు ఫ్యామిలీ ఉన్నటువంటి వాళ్ళకైతే డబ్బు లేకుండా ఏ పని అయితే జరగడం లేదు. అంటే నార్మల్‌గా ఎక్కువగా ఉన్న వాళ్ళకి, రిచ్ పీపుల్‌కి అయితే ఏం ప్రాబ్లం లేదు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకైతే మనీ లేకుండా ఏ పని అవ్వదు. సో భర్తకి సపోర్ట్‌గా ఉండాలి, తాను ఇండిపెండెంట్‌గా ఉండాలి ఫైనాన్షియల్‌గా, తర్వాత ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకునేటటువంటి ఉమెన్‌కి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ ఏంటో వాళ్ళే తెలుసుకోలేకపోవడం, తర్వాత ఒకవేళ తెలుసుకున్న బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశం లేకపోవడం వల్ల చాలామంది ఇంట్లో అంటే గృహిణులు మెంటల్‌గా డిప్రెస్ అవుతున్నారు.